మహిళలు, యువతులు చేతివేళ్లు అందంగా కనిపించేందుకు గోర్లకు ఇష్టంగా రంగురంగుల నెయిల్ పాలిష్ను వేసుకుంటారు. మార్కెట్లో వందల రకాల కంపెనీలు పలు రంగుల్లో నెయిల్ పాలిష్ను తయారు చేస్తుండగా వీటిని ఉపయోగించేందుకు మహిళలు ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఇక్కడ ఓ ఆరోగ్య సమస్య వచ్చి పడింది. నెయిల్ పాలిష్లో విష పదార్థాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతూ వీటితో ఆరోగ్య సమస్యల ముప్పు పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. వాటిలో వాడే టోలినితో నరాలకు నష్టం కలిగించడంతో పాటు మెదడు పనితీరు మందగించడం, శ్వాసకోశ సమస్యలు, జుట్టు రాలటం, వికారం వంటివి కలుగుతాయి. డైబుటైల్ ఫటాలేట్ టీపీహెచ్పి అంత స్నానం గ్రంథులకు హానికరంగా మారగా హార్మోనుల అసమతుల్యత, గర్భధారణ వంటి సమస్యలు వస్తాయి. అలాగే ఫార్మల్ డిహైడ్తో క్యాన్సర్ కారకం, చర్మం, కళ్ళు, శ్వాస వ్యవస్థకు హానికరం, అలర్జీ వంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఎప్పుడు పడితే అప్పుడు గోర్ల పెయింట్ వాడుతున్నారా? అయితే మీకు రోగాలు తప్పవు మరి.
అభయ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో. General medicine, cardiology, general surgeon, laparoscopic surgeon, gynaecology, infertility, orthopaedic trauma centre, dental surgeon, maxillo facial సర్జరీతో పాటు ఈఎన్టీ సేవలు అందుబాటులో. అభయ హాస్పిటల్, విజయ టాకీస్ రోడ్, కాకాజీ కాలనీ, బస్ డిపోకు ఎదురుగా, హన్మకొండ. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు triple eight six nine nine eight double six five మరియు eight six eight six one three eight three eight one.